హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. hamster గేమ్కి సంబంధించి తాజాగా ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రస్తుతం ఎవరైతే బైనాన్స్ అనేది వాడుతున్నారో, ఈ యొక్క బైనాన్స్ కాకుండా ఎవరైతే బైబిట్ అనేది వాడుతున్నారో, ఈ యొక్క బైబిట్ ఉన్న వారందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద నాకు తెలిసిన కొంతమందికి సంబంధించిన స్క్రీన్ షాట్లు అయితే షేర్ చేయడం జరిగింది. అందులో నేను క్రాప్ అనేది చేసి మీకు సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అయితే చూపిస్తున్నాను. ఇందులో చూసుకున్నట్లయితే చాలా మందికి సంబంధించి వారికి వచ్చిన కాయిన్స్కి అలాగే వారికి ఆటోమేటిక్గా కింద అయితే చూసుకున్నట్లయితే USDT అంటే US డాలర్లోకి కన్వర్ట్ అనేది అయినట్లు కింద అయితే చూపిస్తుంది. వీరికి సంబంధించి మనకు అందరికీ ఇలాగే వస్తాయా లేకపోతే ఎందుకు ఇలా యాడ్ చేశారనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా 4790 కాయిన్స్కి సంబంధించి వీరికి కేవలం $48 మాత్రమే రావడం జరిగింది. దీని అందరికీ సంబంధించి మరికొన్ని స్క్రీన్ షాట్లు అనేది నేను చూపించడంతో పాటు మనకు తాజాగా ఒక కీలక అప్డేట్ కూడా విడుదల చేశారు. మనకి ఇంకా మరొక 23 గంటలు మాత్రమే సమయం అనేది ఉంది కాబట్టి దీనికి సంబంధించి మీకు విత్డ్రాల్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండబోతుంది కూడా నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందుగా hamster kombat కి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే ఈ యొక్క లిస్టింగ్కి సంబంధించి మీరు ఎవరైనా సరే మర్చిపోయినట్లయితే ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు మీకు సంబంధించి ఏదైనా సరే విత్డ్రాల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న దానికి అంటే డైరెక్ట్ క్లెయిమ్ అనేది చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఇదైతే తీసేసి లేకపోతే క్రిప్టో ఎక్స్చేంజ్ EBI కూడా అవైలబిలిటీలో ఉంది కాబట్టి ఆ రెండు ఆప్షన్లు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అని అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనకు మధ్యాహ్నం 2 గంటల తర్వాత 12 గంటల తర్వాత ఏం చేశారంటే పూర్తిగా ఈ యొక్క రెండు ఆప్షన్లు ఏవైతే ఉన్నాయంటే EBI కావచ్చు లేకపోతే డైరెక్ట్ విత్డ్రాల్ ఆప్షన్ ఏదైతే ఉందో ఈ రెండింటిని అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడు కేవలం మీరు ఏదైతే ఎక్స్చేంజ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారో ఆ యొక్క ఎక్స్చేంజ్ మాత్రమే ఇక్కడ మనకైతే కనిపిస్తుంది. అలాగే టోకన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నిన్నటి వరకు ఏముందంటే ఈరోజు ఉదయం 5:35 వరకు ఏముందంటే అవైలబుల్ ఎట్ 26 అని ఉంది కదా. ఇక్కడ అందరికీ ఈ యొక్క ట్రాన్స్ఫర్కి సంబంధించిన అమౌంట్ ఏదైతే ఉందో ఈ యొక్క అమౌంట్ అనేది ఇక్కడ చూపించడం జరిగింది. అంటే ఇక్కడ మనకు ట్రాన్స్ఫర్కి సంబంధించిన అమౌంట్ అనేది 0 అనేది ఉంది. ఇప్పుడు మనకు ఈ యొక్క అమౌంట్ అనేది బైనాన్స్కి అనేది వేసేసారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకు 0 అనేది చూపిస్తుంది. అంటే ఇక మనకు ఎటువంటి పేమెంట్ అనేది వేయాల్సిన లిస్ట్లో 0 అనేది ఉంది కాబట్టి ఇక మనకు ఇందులో పేమెంట్ అనేది వేసేసినట్లయితే చూపిస్తుంది. అయితే మీకు సంబంధించి ఇక్కడ బైనాన్స్ అకౌంట్ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే చాలామందికి ఆల్రెడీ మార్నింగే చెప్పాను, మరొకసారి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనకు ఆల్రెడీ ఇక్కడ స్క్రీన్ మొదటిసారి మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఎవరికైనా సరే యాడ్ అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ hamster కి సంబంధించి నాకు 2948 కాయిన్స్ అనేది యాడ్ చేశారు. అలాగే యావరేజ్ కాస్ట్ అనేది ఇంకా మనకు 0లో అనేది ఉన్నాయి కాబట్టి మనకు రేపటి రోజున యాడ్ అయ్యేదానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అయితే కొంతమందికి ఎవరైతే బైబిట్ అనేది వాడుతున్నారో వారందరికీ సంబంధించి ఇక్కడ 0లో మనకైతే ఉన్నాయి కదా, వారందరికీ ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా వారందరికీ సంబంధించి ఇక్కడ 0 ప్లస్లు టోటల్గా USDలోకి అయితే కన్వర్ట్ అనేది అయిపోవడం జరిగింది. అంటే ఈ యొక్క కన్వర్ట్ అనేది అయిన దాన్ని బట్టి ఇప్పుడు నేను మీకు కొన్ని స్క్రీన్ షాట్లు అయితే చూపిస్తాను. దీనికన్నా ముందుగా ఇక్కడ మీకు ఇది కనుక కనపడకపోయినట్లయితే ఇక్కడ వ్యాలెట్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ యొక్క వ్యాలెట్ మీద క్లిక్ అనేది చేసినా కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తుంది. లేకపోతే స్పాట్ మీద వెళ్ళినా కూడా ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ hamster కి సంబంధించిన కాయిన్స్ అనేది ఎన్ని అయితే మీకు యాడ్ అనేది అయ్యాయో అయితే చూపిస్తుంది.
ఇప్పుడు మీకు సంబంధించి కొన్ని స్క్రీన్ షాట్లు అనేది నేను చూపించడంతో పాటు మీకు సంబంధించిన కాయిన్స్ అనేది కన్వర్ట్ అనేది చేసుకోవడం మీకు చూపిస్తాను. కొంతమంది బైనాన్స్కి సంబంధించి ఇక్కడ మొదటిది కనుక చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద ఇతనికి సంబంధించి 4790 కాయిన్స్ అనేది వారికైతే ఈ యొక్క బైబిట్కి అయితే యాడ్ అనేది అవ్వడం జరిగింది. అయితే కింద వారికి 48.95 USD అయితే చూపిస్తుంది కదా, వీరికి సంబంధించి మనకు ఎంత వచ్చి ఉంటుందని కనుక చూసుకున్నట్లయితే 0.001 అనేది వేసాను. అంటే టోటల్గా చూసుకున్నట్లయితే 47.9 అనేది వచ్చింది. అంటే అప్రాక్సిమేట్లీ కొంచెం అటు ఇటుగా $48 అనేది వీరు యాడ్ అనేది అయితే చేయడం జరిగింది. అలాగే మరొక వ్యక్తికి సంబంధించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి 919 ఉంది, 919 అనేది ఉంది. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ 0.01 అనేది వేసాను. వీరికి సంబంధించి 9.35 ఉంది. ఇక్కడ 9.19 అనేది వచ్చింది. కొంచెం అటు ఇటుగా నంబర్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మొదటి డిజిట్ మాత్రం పర్ఫెక్ట్గా అదే ఉంటుంది. ఇక్కడ మరొక కొంతమందికి సంబంధించి కూడా స్క్రీన్ అనేది షేర్ చేశారు. వారికి సంబంధించి కూడా చూపిస్తాను. వీరికి 1975 అనేది ఉంది. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే 0.01 అనేది వేసాను. $19 అనేది వీరికి వచ్చింది, అప్రాక్సిమేట్లీ $20. అలాగే మరొక వ్యక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి కూడా ఇక్కడ 565 అనేది చూపిస్తుంది. వీరికి 0.01 అనేది వేసినట్లయితే $5.65 అనేది వచ్చాయి. అలాగే మరొక వ్యక్తికి సంబంధించి ఇది చివరిది 1214 అనేది వేసాను. వీరికి సంబంధించి 0.01 అనేది వేసినట్లయితే టోటల్గా $12 అనేది వచ్చాయి. ఇదే మాత్రం మనకు 0.01 కనుక ఇచ్చినట్లయితే దాదాపుగా ఈ యొక్క hamster అకౌంట్ అనేది టోటల్గా వాళ్ళైతే మూసేసుకోవాల్సిందే. ఆ తర్వాత సీజన్ 2 అనేది ఉందా లేదా అనే దానికి సంబంధించి మనం అయితే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. 0.01 కనుక ఇచ్చినట్లయితే మాత్రం టోటల్గా అందరూ ఈ యొక్క hamster అకౌంట్ అయితే టోటల్గా బ్లాక్ అనేది అయితే చేసేస్తారు. ఇక సీజన్ 2 అనేది ఎవరు అనేది ఆర్డర్ రేపటి రోజున మాత్రం ఫైల్ అనేది అయితే అందరూ అయితే చేసేయడం జరుగుతుంది. ఎవరికైతే అమౌంట్ అనేది వచ్చిందో వారందరూ విత్డ్రాల్ అనేది చేసేసుకుని ఈ యొక్క గేమ్ అనేది ఇంతటితో మర్చిపోవడం జరుగుతుంది. లేదా వారు సీజన్ 2లో మరికొంత ప్రాఫిట్ అనేది తెచ్చుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఈ యొక్క 0.01 అనేది కాకుండా ఇంకొంత మేర అమౌంట్ అనేది మనకు పెంచేదానికైతే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకు ఒక మెయిన్గా ఒక డౌట్ అనేది అందరికైతే రావచ్చు. ఇక్కడ విత్డ్రాలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ ఈ యొక్క టోకెన్స్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసాం కదా, ఈ యొక్క అడ్రస్లు అనేది మనకు టోన్ కాయిన్లో కదా మనకు ఇవ్వాల్సింది. అక్కడ మనకు ఎందుకు ఇలా యూఎస్డీలోకి వచ్చిందని కొంతమందికి అయితే డౌట్ అనేది రావచ్చు. నాకు కూడా అదే డౌట్ వచ్చింది. ఒకవేళ వారు టాన్ కాయిన్లో కనుక మనకు కనుక అమౌంట్ కనుక వేసినట్లయితే మాత్రం చాలా వరకు మనం అయితే లక్ అనేది మనం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక టాన్ కాయిన్ యొక్క ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజుకి ఎంత ఉందంటే మినిమం $5.7 అనేది ఉంది. ఈ యొక్క $5.7 కనుక ఉండి మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే వీరిచ్చిన డేటా ప్రకారం మనకు ఈ యొక్క కాయిన్స్లో కనుక కన్వర్ట్ అనేది చేసుకున్నట్లయితే దాదాపుగా మనకు చాలా వరకు అందరికీ 10,000 పైన అమౌంట్ అనేది వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు టాన్ కాయిన్లో కనుక ఇవ్వకుండా వారు డైరెక్ట్గా యూఎస్డీలో కంటే యూఎస్ డాలర్లో కనుక మనకు కన్వర్ట్ అనేది చేసి కనుక ఇచ్చేసినట్లయితే మాత్రం అందరికీ లాస్ అనేది అవుతుంది. ఆ తర్వాత ఈ యొక్క గేమ్ అనేది పూర్తిగా వారైతే మూసేసుకోవాల్సిందే. సీజన్ 2 గురించి వారు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు.
రేపటితో అందరూ ఈ యొక్క గేమ్ అనేది మూసేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం వీరు ఏదైనా సరే ఛాన్స్ అనేది ఉండి ఈ యొక్క టాన్ కాయిన్లో కనుక కన్వర్ట్ అనేది చేసి మనకు ఇక్కడ ఏదైతే కాయిన్ వాల్యూ అనేది చూపిస్తున్నారో అట్లీస్ట్ ఈ యొక్క అమౌంట్ అనేది మనకి ఇచ్చినా కూడా చాలా వరకు ప్రాఫిట్ అనేది అందరికీ వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ వారు ఈ యొక్క $5 అనేది ఇవ్వకపోయినా కూడా అట్లీస్ట్ మనకు ఈ యొక్క టాన్ కాయిన్ వాల్యూ $5 ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మనకున్న వాల్యూని బట్టి వారు అట్లీస్ట్ మనకు ఒక డాలర్ లెక్కన ఇచ్చినా కూడా, ఉదాహరణకు ఇక్కడ మనకు టోటల్గా ఎంతమందికైనా సరే నాకు ఉదాహరణకు 2900 కాయిన్స్ అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క డాలర్ వాల్యూ కనుక కన్వర్ట్ చేసినట్లయితే 2900 కాయిన్స్ అనేది ఇచ్చినట్లయితే దాదాపుగా 2,40,000 వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. అయితే మరీ ఇంత ఎక్స్పెక్ట్ అనేది చాలా వరకు ఆశ అనేది అవుతుంది కాబట్టి మనకు అట్లీస్ట్ వాళ్ళు 0.1 ఇచ్చినా కూడా మనకు ప్రాఫిట్ అనేది చాలా వరకు అయితే వస్తుంది. నేనైతే అనుకుంటున్నాను అట్లీస్ట్ వాళ్ళు మనకు 0.1 అనేది ఇచ్చినా కూడా మనకు మినిమం $209 నాకు వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. వాళ్ళు మినిమం 0.1 అనేది ఇచ్చినా కూడా మనం చాలా వరకు సేఫ్ అనేది అవుతాము. 0.1 అనేది ఇవ్వకుండా 0.1కి తగ్గించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క గేమ్ అనేది రేపటి రోజుతో పూర్తిగా వారైతే క్లోజ్ అనేది అయితే చేసేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది అడుగుతున్నది ఏంటంటే ఇక్కడ బైనాన్స్లోకి మనకు అమౌంట్ అనేది యాడ్ అనేది అయిపోతుంది కదా, రేపటి రోజున మనకు ఆటోమేటిక్గా ఇక్కడ విత్డ్రాల్ బటన్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనం విత్డ్రాల్ మీద క్లిక్ అనేది చేసేసుకున్నట్లయితే మనకు అయిపోతుంది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే వారు కొంత కండిషన్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే hamster అనేది మనకు సస్పెండ్ అనేది అవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు ఏదైతే ఈ యొక్క hamster కాయిన్స్ అనేది వస్తాయో ఈ యొక్క కాయిన్స్ మొత్తాన్ని మనం ట్రేడింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడికే దీనికి సంబంధించి వాళ్ళ ఒక రూల్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే డిపాజిట్ అనేది రేపటి రోజున మనకు కంప్లీట్ అనేది అయిపోతుంది కాబట్టి రేపటి రోజున మాత్రం తప్పనిసరిగా అందరూ ట్రేడింగ్ అనేది చేసి ఈ యొక్క కాయిన్స్ అనేది మీరు మీ యొక్క వ్యాలెట్కి అనేది కన్వర్ట్ అనేది చేసుకున్నట్లయితే మాత్రం అప్పుడు మాత్రమే మీ యొక్క అకౌంట్కి పేమెంట్ అనేది మీరైతే వేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ట్రేడింగ్ అనేది చేయకుండా మీరైతే పేమెంట్ అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే వేసుకోలేరు. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మనం ఇక్కడ ట్రేడింగ్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ట్రేడింగ్ అనేది చేసిన తర్వాత మాత్రమే మనకు ఈ యొక్క అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. టోటల్గా ఈ యొక్క వీడియోలో అలాగే రేపటి రోజున మనకు అమౌంట్ అనేది యాడ్ అనేది అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు సంబంధించి ఏ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే మీకు సంబంధించి ఈ యొక్క ట్రేడింగ్ అనేది ఏ విధంగా చేయాలనే దానికి సంబంధించి నేను మీకు మరొక వీడియోలో పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఎవరు ఆవేశపడి మీరు డైరెక్ట్గా ఒకేసారి అమౌంట్ అనేది విత్డ్రా అనేది మీరైతే చేసేసుకోవద్దు. ఎందుకంటే రేపటి రోజున అమౌంట్ అనేది పడినట్లయితే వెంటనే ఈ యొక్క కాయిన్ వాల్యూ అనేది తగ్గొచ్చు, పెరగొచ్చు. మొదటి వారం రోజులు మాత్రం మనకు అప్ అండ్ డౌన్లు అనేది ఉంటాయి. ఒకవేళ మీరు అమ్మేసుకున్నట్లయితే మొదటి రోజే రేపటి రోజున కనుక కాయిన్ అనేది పెరిగినట్లయితే మీరు చాలా వరకు లాస్ అనేది అవుతారు, బాధపడడం కూడా జరుగుతుంది. లేదా మనకు కాయిన్ వాల్యూ తగ్గిపోయినట్లయితే నాకు తెలిసినంత వరకు ఏదైనా సరే కాయిన్ వాల్యూ అనేది మనకు ఇప్పుడు ఉదాహరణకు వీళ్ళు చెప్పినట్లు 0.01 కనుక ఇచ్చినట్లయితే 0.01 కన్నా ఇంకా అయితే తగ్గదు కదా, మనకు పెరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు ఆవేశపడి మొదటి రోజే ఈ యొక్క కాయిన్స్ అన్ని మీరైతే సెల్ అనేది అయితే చేయదంటే ట్రేడింగ్లో పెట్టడం వెంటనే కాయిన్స్ అనేది మీరైతే సెల్లింగ్ అనేది అయితే చేసేయొద్దు. వెంటనే ఒకసారి అయితే మీరైతే ఆలోచించండి. లేదా నేను వీడియో అనేది మీకైతే చెప్తాను. లేదా మీరు దీనికన్నా ముందుగానే అప్డేట్స్ మీకైతే కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చాను. నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ అనేది పెట్టిన వెంటనే మీరు ట్రేడింగ్ అనేది అయితే స్టార్ట్ చేయడం కానీ లేదా ఏదైనా సరే ఛాన్స్ అనేది ఉండి మీరు విత్డ్రా పెట్టుకున్నట్లయితే నేను మీకు కొన్ని షార్ట్ కట్స్ అయితే చెప్తాను. ఆ ప్రాసెస్ మీరు ఫాలో అనేది అయ్యి వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి విత్డ్రా మీరైతే పెట్టేసుకోండి. తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరు మిస్ అనేది అయితే అవ్వద్దు.